ఇవ్వాలి. వాళ్ళు ఏదైతే ఇవ్వలేదో అవి కూడా ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.
ఇది మంచి ఇది మంచి ప్రాక్టీస్ కాదు ప్రశాంత్ రెడ్డి గారు. ప్రా ఇ- ఇది క్వశ్చన్ అవర్, ఇది క్వశ్చన్ అవర్ల ఇది మంచి ప్రాక్టీస్ కాదు. మీకు ఇస్తా అవకాశం ఇస్తాను కదా, అవకాశం ఇస్తా అంటున్నా కదా. మిమ్మల్ని మాట్లాడమంటే మాట్లాడలేదు మీరు. ఎల్ఏ మినిస్టర్ గారు,
సార్, గౌరవ సీనియర్ శాసనసభ్యులు లెజిస్లేటివ్ మంత్రిగా కూడా చేయటం జరిగింది అధ్యక్ష. సార్, ఇప్పుడు నేను నేను మేము కోరుతా ఉన్నాను, వారు స్పెసిఫిక్గా రూల్ బుక్ గురించి మాట్లాడారు కనుక there is no provision there is no provision in the rule book to express their dissent in the question hour, sir. There is no provision. Rule rule బుక్లో ప్రొవిజన్ లేదు. కానీ దయచేసి నేను కోరుతా ఉన్నాను, సమా సభా సమయం వృధా అవుతా ఉంది. మీరు పదకొండు గంటలకు సంబంధించి మీరు క్వశ్చన్ అవర్ని క్లోజ్ చేస్తా ఉన్నారు అధ్యక్ష. అలాంటి సందర్భంలో గౌరవ శాసనసభ్యులందరి సమయం కూడా వారే తీసుకొని మా మంత్రి గారు స్పెసిఫిక్గా రెండు మూడు నాలుగు ఐదు నిమిషాల్లో వారు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పడం జరిగింది. నేను కోరుతా ఉన్నా, దయచేసి ఇంత పూర్వకం ఏ విధంగానైతే మనమందరం కూడా రూల్స్ బుక్ ద్వారా ఈ ప్రొసీజర్స్ను నడిపామో అదేవిధంగా హౌస్ నడపడానికి సహకరించమని కోరుతా ఉన్నాము. నేను నేను స్పెసిఫిక్గా హరీష్ రావు గారు రూల్ అడిగారు కనుక రూల్ చెప్తా ఉన్నాను. స్పెసిఫిక్గా హరీష్ రావు గారు రూల్ అడిగారు కనుక రూల్ చెప్తా ఉన్నాను. దయచేసి స్పీకర్ గారిని మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాం. ఇప్పుడు నేను వారికి ఇంకేవైనా ప్రశ్నలు ఉంటే డిఫరెంట్ ఫామ్ ద్వారా మీ దగ్గరికి తీసుకురమ్మండి. You allow sir, our minister will answer.
Sridhar Babu గారి వ్యాఖ్యలు దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. ఈ సభలో ఈ సభలో ఈ సభలో అనే there is అనేక సందర్భాల్లో సాంప్రదాయాలు ఉన్నాయి. చాలా సందర్భాల్లో కూడా స్పష్టంగా ఇదే శ్రీధర్ బాబు గారు, భట్టి గారు, మేము ఎల్ఏ మినిస్టర్ అన్నప్పుడు క్వశ్చన్ అవర్లో సరైన సమాధానం రాలేదని మీరే అనేక సార్లు ఈ సభలో వాకౌట్ చేసిపోయారు. మీరు ప్రొటెస్ట్ చేసే అవకాశం ఇచ్చాం. సో నేను సార్, స్పీకర్ సార్, ఒకటే నిమిషంలో మా నిరసన చెప్పి బయటకు వెళ్ళిపోతాం. I don't want to waste the time. ఎందుకంటే ఇందులో సిగ్నేటరీ కాకపోయినా మీరు సాంబశివరావు గారికి అవకాశం ఇస్తారు. అక్కడ సభా సమయం వృధా కాదు. మాకు సరి అయిన సమాధానం రాలేదని మేము అడుగుతామంటే మా మా గొంతు నొక్కడానికి మాత్రం సభా సమయం మీకు అడ్డం వస్తున్నది. అయితే అధ్యక్ష, గౌరవనీయ మంత్రివర్యులు.
గౌరవ ముఖ్యమంత్రి గారు.